మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. ఒక మహిళ పెళ్ళైనటువంటి తర్వాత తను వేధింపులకు గురి కావడం లేదా అదనపు కట్నం కోసం అత్తగారింటి వాళ్ళు చేసేటువంటి వేధింపులు కానీ ఇతరత్ర కారణాలతోటి ఒక మహిళ పడేటువంటి హింస నుంచి కాపాడడం కోసం ఏర్పాటు చేసినటువంటి సెక్షన్ 498 గురించి మనందరికీ తెలిసిందే. ఈ సెక్షన్కి సంబంధించి చాలా భిన్నాభిప్రాయాలు ఇప్పుడు కొనసాగుతున్నాయి కొంతకాలంగా. దీన్ని దుర్వినియోగం చేసేవారి సంఖ్య ఎక్కువగా కొనసాగుతుందనేటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. అయితే ఇది ప్రతి మహిళకు కూడా, పెళ్లి చేసుకున్నటువంటి మహిళకు ఒక అన్వాయుధంగా మారినటువంటి ఒక సెక్షన్గా చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉంటే తాజాగా మహిళలకే కాదు, ట్రాన్స్ మహిళలకి కూడా ఇప్పుడు 498 సెక్షన్ వర్తిస్తుంది వారికి కూడా అనేటువంటి విషయాన్ని కోర్టు వివరించడం సంచలనంగా మారింది. దీనికి సంబంధించిన వార్త మనం చూద్దాం. అంటే కేవలం మహిళలకే కాదు, ట్రాన్స్జెండర్గా మారినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారు పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా వారికి కూడా 490 సెక్షన్ ప్రకారం తన భర్త కానీ అత్తమామల మీద కేసు పెట్టే వీలు కలిగేటువంటి అవకాశం ఉన్నటువంటి దిశగా కోర్టు వ్యాఖ్యానించడం ఇప్పుడు సెన్సేషన్గా మారింది. దానికి సంబంధించిన వార్త చూద్దాం. ట్రాన్స్ ఉమెన్ 498 కేసు పెట్టొచ్చు. చూడండి, ఈ అసలు ఎందుకు, ఎక్కడ వాదోపవాదాలు జరిగాయి, అసలు ఈ కేసు ఎక్కడ, ఎందుకు ఈ వ్యాఖ్యలు వచ్చాయి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చూద్దాం. పురుషుడి నుంచి మహిళగా మారిన ఒక ట్రాన్స్ ఉమెన్కు సంతానోత్పత్తి సామర్థ్యం లేదనేటువంటి కారణంతో ఆమెను మహిళగా పరిగణించడానికి వీల్లేదన్న వాదనను, ఆ కారణం చేత అక్కడ వాదనలు జరిగాయి కోర్టులో. ఏపీ హైకోర్టు తిరస్కరించింది. ఇలాంటి వాదన తప్పని, చట్టపరంగా ఆమోదయోగ్యం కాదని తేల్చి చెప్పింది. స్త్రీతత్వాన్ని సంతానోత్పత్తికి పరిమితం చేసే సంకుచిత భావన రాజ్యాంగ స్ఫూర్తిని తక్కువ చేసి చూడడమేనంది. ట్రాన్స్జెండర్కు లింగ గుర్తింపునకు స్వయంగా నిర్ణయించుకునే హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని తెలిపింది. పిల్లల్ని కనే సామర్థ్యం లేదన్న కారణంతో ట్రాన్స్ ఉమెన్కు స్త్రీ హోదా నిరాకరించడం, 498A భార్యపైన భర్త అతని తరపు బంధువుల క్రూరత్వానికి పాల్పడడం ఈ సెక్షన్ కిందకు వస్తుంది. కింద కేసు పెట్టే హక్కు లేదనడం ఆమె పట్ల విచక్షణ చూపడమేనంది. 498A కింద ట్రాన్స్ ఉమెన్కు ఆమె భర్త, అత్తమామలు, బంధువులపైన పోలీసులకు ఫిర్యాదు చేసే హక్కు ఉంటుందని పేర్కొంది. అయితే ప్రస్తుత కేసులో ట్రాన్స్ ఉమెన్ను ఆమె భర్త, అత్తమామలు వేధించినట్లు, కట్నం కోసం డిమాండ్ చేసినట్లుగా ఆధారాలు లేనందున ట్రాన్స్ ఉమెన్ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసిన కేసును కొట్టేసింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయ్ ఇటీవల కీలక తీర్పు వెల్లడించింది. ఒంగోలుకు చెందిన షబానా ట్రాన్స్ ఉమెన్ పురుషుడి నుంచి మహిళగా మారినటువంటి పర్సన్ ట్రాన్స్ ఉమెన్ అంటే. చెన్నైకి చెందిన విశ్వనాథన్ కృష్ణమూర్తి షబానా ప్రేమించుకున్నారు. సో ఈ ట్రాన్స్ ఉమెన్గా మారినటువంటి తర్వాత తనని విశ్వనాథ్ అనేటువంటి ఒక వ్యక్తి ప్రేమించారు. వీళ్ళు పెళ్లి కూడా చేసుకున్నారు. ఎక్కడ? హైదరాబాద్లోని ఆర్య సమాజ్లో 2019లో జనవరి 21న వీరు వివాహం కూడా చేసుకున్నారు. సో ఈ చేసుకున్నటువంటి తరుణంలో అదే ఏడాది మార్చి 11 వరకు ఒంగోలులో నివాసం ఉన్నారు. ఆ తర్వాత కృష్ణమూర్తి చెన్నైలోని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తిరిగి రాలేదు. దీంతో షబానా చెన్నైలోని కృష్ణమూర్తి ఇంటికి వెళ్ళి ఆరా తీశారు. అక్కడ భర్త అత్తమామలు తనను చంపేస్తామని బెదిరించారని ఒంగోలు మహిళా పోలీస్ స్టేషన్లో ఆమె ట్రాన్స్గా మారినటువంటి ఆమె షబానా ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేసి ఒంగోలు కోర్టులో అభియోగ పత్రం దాఖలు చేశారు. తమపై కేసు నమోదు చేసి కేసు కొట్టివేయాలని కోరుతూ నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ కృష్ణమూర్తి అతని తల్లిదండ్రులు 2022లో హైకోర్టు క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో పిటిషన్ తరపు న్యాయవాది తాండవ యోగేష్ వాదనలు వినిపిస్తూ ట్రాన్స్జెండర్కు సంతానోత్పత్తి సామర్థ్యం ఉండదని, ట్రాన్స్ ఉమెన్ను మహిళగా పరిగణించడానికి వీల్లేదని, ఈ నేపథ్యంలో షబానా భర్త అత్తమామలపైన 498A case పెట్టే అర్హత లేదన్నారు. ఇరువైపుల వాదనమైన న్యాయమూర్తి రాజ్యాంగం కల్పించిన హక్కులు కేవలం పురుషులు స్త్రీలకే పరిమితం కాదని ట్రాన్స్జెండర్లకు వర్తిస్తాయని తెలిపిందన్నారు. ఈ తీర్పునకు అనుగుణంగా 2019లో ట్రాన్స్జెండర్ పర్సన్స్ చట్టాన్ని తీసుకువచ్చారని, ట్రాన్స్ ఉమెన్ ట్రాన్స్జెండర్కు 498A కింద కేసు పెట్టే హక్కు ఉంటుందంటూ కూడా సంచలన తీర్పు వెల్లడించింది ఏపీ హైకోర్టు. దీంతో ఇప్పటి వరకు కేవలం మహిళలకు మాత్రమే 498 కేసు పెట్టడానికి అనుకూలంగా ఉంటుందనుకున్నటువంటి వారందరికీ ట్రాన్స్ ఉమెన్స్కి ముఖ్యంగా 498 కేసు కూడా వారికి ఒక ఆయుధంగా మారేటువంటి అవకాశం ఉన్నట్టుగా దీని ద్వారా కొనసాగుతుంది. అంటే ఇప్పటికీ ట్రాన్స్గా మారినటువంటి వారికి చాలామందికి గతంలో కాకుండా వారు కూడా కుటుంబ జీవితాన్ని గడపడం కోసం ఆశపడుతున్నారు. వారిని కూడా అబ్బాయిలు ఇష్టపడుతూ ప్రేమించి పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈ 498 కేసు అనేటువంటి సెక్షన్ అనేటువంటిది కూడా వారికి వర్తించేటువంటి అవకాశం ఉన్నట్టుగా కోర్టు సంచలన తీర్పిచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.